GokulaTirumala శ్రీ VenkateswaraSwamy దేవస్థానం Jangareddygudem శ్రీ స్వామివారి ఆలయంలో వార్షిక పవిత్ర ఉత్సవాలు అత్యంత వైభవంగా పదహారు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు జయవారం సాయంత్రం ఆరు గంటలకు ప్రారంభమైనవి. విశ్వక్షేణ పూజ, పుణ్యవచనం, అంకురార్పణతో మొదలగు ఈ పూజా కార్యక్రమంలో పొమ్లింగి పవన్ కుమార్ ఆచార్యుల ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఆలయ అర్చకులు నల్లూరు రవికుమార్ ఆచార్యులు, రిషికేశ్ ఆచార్యులు, కుమార్ ఆచార్యులు, రాఘవాచార్యులు ఈ పూజా కార్యక్రమంలో పాల్గొన్నారని ఆలయ కార్యనిర్వహణాధికారి కలకల శ్రీనివాస్ తెలియజేశారు.
జై శ్రీమన్నారాయణ. GokulaTirumala పారిజాతగిరి శ్రీ VenkateswaraSwamy వారి దేవస్థానం మన ఆలయంలో ఈ రోజు నుంచి శుక్రవారం వరకు కూడా పవిత్రోత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. సంవత్సర కాలంలో మనకి తెలిసి కానీ తెలియక కానీ స్వామివారికి సమర్పించే ద్రవ్యముల్లో కానీ అలాగే స్వామివారికి చేసే ఆరాధనలో కానీ ఏమైనా దోషాలు కనుక ఏర్పడినట్టయితే, లోపాలు కానీ ఏర్పడినట్టయితే ఆ దోషములకు ప్రాయశ్చిత్తంగా ప్రసిద్ధ క్షేత్రాల్లో ఈ పవిత్రోత్సవ కార్యక్రమం నిర్వహిస్తారు. ఈ పవిత్రోత్సవ కార్యక్రమాలు జరుగుతున్న సందర్భంలో ఆలయాలను దర్శించి స్వామివారి యొక్క సన్నిధిలో మనము కూడా ఆ పూజా కార్యక్రమాల్లో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించడం ద్వారా మనకి భగవంతుని యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుందని భక్తుల విశ్వాసం. కాబట్టి పరమ పవిత్రమైన పవిత్రోత్సవ సందర్భంలో పారిజాతగిరి క్షేత్రంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని మీరు కూడా దర్శించండి, స్వామివారి యొక్క అనుగ్రహం పొందండి. జై శ్రీమన్నారాయణ.